జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. హిందూ బంధువులారా, ప్రతి ఒక్క హిందూ సంఘం, కట్టర్ హిందువులు చెప్తూనే ఉంటున్నాం. మనం అసలు ఎక్కడ తినే పదార్థాలు కొంటున్నాం, ఎక్కడ పళ్ళు కొంటున్నాం, ఒక్కసారి ఆలోచన చేయండి అని. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నిన్నగాక మొన్నే ఒక డాక్టర్ రైసిన్ అనే విష పదార్థాన్ని కనిపెట్టి దాని ద్వారా, ఆ పదార్థం ద్వారా హిందువుల దేవాలయాల్లో ప్రసాదాల్లో కలపచ్చు, లేకపోతే పళ్ళ కొట్లు కాడ పళ్ళల్లో కలపచ్చు. ఏ రకంగా కలిపినా కొన్ని వేల మంది చనిపోవడం ఇది నిజం. కానీ ఇప్పుడు కూడా మన హిందువులు మారతలేదు. ఒకసారి ఆ వీడియో చూసాక మళ్ళీ మాట్లాడదాం. ఒకసారి వీడియో చూస్తే మీకే మతి వద్ది. ఇంత దారుణంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు.
ఢిల్లీ పేలుళ్ల కుట్రలో అరెస్టైన హైదరాబాద్ డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ పై భయానక నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. సామూహిక విష ప్రయోగానికి కుట్ర చేశాడని పోలీసుల విచారణలో తేలుతోంది. అత్యంత ఘోరమైన రిసిన్ అనే విషాన్ని తయారు చేశాడు డాక్టర్ సయ్యద్. పండ్లు, కూరగాయల్లో రిసిన్ ఎక్కించాలని ప్లాన్ చేశాడు. హిందువులు ఎక్కువగా ఉండే ఏరియాల్లో పండ్లు, కూరగాయల విక్రయానికి పన్నాగం వేశాడు అని అనుమానిస్తున్నారు. రిసిన్ ఇది సైనైడ్ కంటే 600 రెట్లు ఎక్కువ విషపూరితమైన పాయిజన్. అత్యంత ఘోరమైన విషాలలో ఒకటిది. రుచి, వాసన ఉండదు. ఆహారం లేదా నీటిలో కలిపినా తెలుసుకోవడం కష్టం. ఢిల్లీ, అహ్మదాబాద్, లక్నోలోని దేవాలయాల ప్రసాదంలో రిసిన్ కలపాలని డాక్టర్ సయ్యద్ కుట్ర చేశాడన్న ఆరోపణలున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద సామూహిక విష ప్రయోగానికి ఏళ్లుగా ప్రయత్నం చేస్తున్నాడని సమాచారం. ఆముదం గింజల నుంచి రిసిన్ను
చూశారు కదా ఈ వీడియోని, విన్నారు కదా. ఎంత భయంకరమైన నిజాలు విన్నా కూడా మీరు ఎక్కడ కొంటారు? ముస్లింలు అందరూ ఉగ్రవాదులు అవ్వకపోవచ్చు, ఉగ్రవాదులు అందరూ ముస్లిమ్సే కదా. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి హిందువులారా. మనం ఒక నిజం మాట్లాడుకుందాం. అసలు దేవుని నమ్మని వాళ్ళు కూడా, దేవుడు లేనన్నవాడు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ని ఒక దేవుడిగా నమస్కారం పెడతాడు. అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న డాక్టర్లు 10 రూపాయలకే మేము చెకప్ చేస్తామని, 10 రూపాయలకే ఫీజు తీసుకుంటున్నామని ఈ బయటికి పెద్ద సంఘకర్తల్లా చెప్పుకుండే ఈ డాక్టర్లు ప్రత్యేకంగా ఇప్పుడు ఒక 6 మహిళా డాక్టర్లు కూడా, జూనియర్ డాక్టర్లు కూడా ఈ ఉగ్రవాద లిస్టులో ఉన్నారు. వీళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు, అంటే ఆల్రెడీ సర్వీస్ చేస్తున్నారు అతి తక్కువ ఫీజుతో. ఇలాంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే హిందువులకు పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందంటారా? వాళ్ళు ఇచ్చే ఏ మందులో మనకేం తెలుస్తుంది? ఒకవేళ ఆ 2 ట్యూబ్లు తీసేస్తే మళ్ళీ పిల్లలు పుడతారా? గర్భం దాల్చగలరా? లేదా మగవారికి వాళ్ళు ఇచ్చే మెడిసిన్ చాలా ఉంటాయి పిల్లలు పుట్టకుండా. అలాంటి మెడిసిన్ కానీ మనకిస్తే హిందువులకి ఇంకా మళ్ళీ పిల్లలు ఉంటారా? ఇసం పెట్టి చంపడానికే తయారైనప్పుడు ఇలాంటి పనులు కూడా ఎందుకు చేయకూడదంటే వీళ్ళు చేయకుండా ఉంటారంటారా? అందుకే ఆలోచించండి హిందువులారా, ఇంత దుర్మార్గమైన కుట్రలు పన్నుతున్న వీళ్ళని మీరు ఎలా నమ్మి పళ్ళు కానీ లేకపోతే వాళ్ళ దగ్గర బిర్యానీలు కానీ ఎలా కొనుక్కు తింటారో ఒకసారి మీకే వదిలేస్తున్నాను. హిందువులు ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే హిందూ మనుగడే ప్రశ్నార్థకం. చూడండి ఎంత భయంకరమైన నిజాలు వస్తున్నాయి. ఒక్కసారి ఊహించుకుంటే గుండెకాయలు అసలు మీకు ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. వీళ్ళు ఎంత ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో రిజర్వేషన్లు పొందుతూ, ఏదైతే రిజర్వేషన్లో వీళ్ళు డాక్టర్లు అయ్యారో ఈ దేశానికి అన్యాయం చేస్తూ, ఈ దేశంలో హిందూ ధర్మం ఉండకూడదు, హిందువులు నాశనం చేయాలని ఈ కుట్ర. ఇది స్టేట్ గవర్నమెంటు చాలా చాకచక్యంగా వీళ్ళని కనిపెట్టి పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. ఒకవేళ 70 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వంలాగా అసమర్థతగా ఉంటే ఇంకొక 10, 20 లేకపోతే 2 నెలల్లో హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఊహించుకుంటేనే చాలా భయంకరంగా ఉంది. ఆలోచించి ఇప్పటికైనా హిందువులారా మీరు, మేము చూస్తున్నాం ఈ మధ్యకాలంలో రామచంద్రపురం, రాజమండ్రి, భీమవరం, కాకినాడ ఇలా ఈ మెయిన్ మెయిన్ సిటీల్లో మీరు ఎక్కడికెళ్ళి చాయ్ కొడుతున్నారో, ఎక్కడికెళ్ళి బిర్యానీలు తింటున్నారో, ఎక్కడికి వెళ్ళి మీరు పళ్ళు కొంటున్నారో ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. దానివల్ల ఏం జరగబోద్దో, అసలు పిల్లలు కలగపోవచ్చు ఏ మెడిసిన్ దాంట్లో కలిపితే వాళ్ళు. ఇక మీకే వదిలేస్తున్నాను. ఇక ఇప్పటికైనా మారకపోతే మీ కర్మ. జై శ్రీరామ్, జై Haindava Sainyam.